tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య ప్రత్యేక చొరవ చూపి శివజ్యోతి నగర్ రోడ్డు పునః ప్రారంభించాలని కాలనీవాసులు విజ్ఞప్తి చేశారు. శివజ్యోతి నగర్ 45వ వార్డు నుండి 50వ డివిజన్కు ప్రజలు సుమారు 30,000 మందికి పైగా శివజ్యోతి నగర్ మార్గం మీదుగా రాఘవేంద్ర నగర్, సత్యనారాయణపురం, జీవకోన, రాజీవ్ గాంధీ కాలనీ మీదుగా వెళ్లేటువంటి వాహనదారులు ఇబ్బందులు పడాల్సిన దయనీయ దుస్థితి 45వ వార్డులో నెలకొంది. గడిచిన సంవత్సరం కాలానికి పైగా రోడ్డును ఉపయోగించుకునేందుకు అవకాశం లేకుండా గోతులు తీయడం ద్వారా అటుగా వెళ్లేందుకు వాహనదారులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. కాలనీ వాసులంతా ఏకమై గోతులు వద్ద తమకు రోడ్డును కల్పించాలని తిరుపతి కమిషనర్ మౌర్యాను విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 5 వార్డులకు చెందిన ప్రజలు, పిల్లలు, వృద్ధులు అనేక అవస్థలు పడుతున్నారని, ముఖ్యంగా రోగులను హాస్పిటల్ తీసుకెళ్లేందుకు అవకాశం లేకుండా రోడ్డును మూసివేయడం ద్వారా తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నామని తెలిపారు. కమిషనర్ ప్రత్యేక చొరవ చూపి తమ వార్డు ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని, రోడ్డు ప్రారంభించేందుకు ప్రత్యేక చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు.
శివజ్యోతి నగర్ వాస్తవ్యులము, 45వ వార్డు. గత 40 సంవత్సరాలుగా ఇక్కడ రోడ్డు వాడుకుంటున్నాము. ఇప్పుడు మాకు రోడ్డు 2 సంవత్సరాలుగా ప్రాబ్లం ఉంది. దయచేసి మున్సిపల్ కమిషనర్ మేడం గారు వచ్చి ఈ రోడ్డుని పరిశీలించారు. దీనికి 2 దారులు ఉన్నాయి, 2 దారులు మూసేశారు. కనీసం మాకు ఒక దారి ఓపెన్ చేస్తే మాకు ఈ కాలనీ వాసులకు అందరికీ న్యాయం జరుగుతుంది. వృద్ధులు, పిల్లలు, స్కూల్ పిల్లలు, పేషెంట్లకు ఎవరికి రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి మేడం గారు తిరుపతిని మొత్తం అభివృద్ధి చేశారు, దీన్ని కూడా అభివృద్ధి చేస్తే మాకు చాలా బాగుంటుంది.
ఈ రోడ్ క్లోజ్ చేసిన దానివల్ల అదే చైన్ స్నాచింగ్ ఎక్కువైపోయింది. మా పాపదే నల్లపూసలు కూడా పిక్కొని వెళ్ళిపోయినారు ఇదే రోడ్లోనే. మందుబాబులు ఎక్కువైపోయినారు. ఈ రోడ్లో వెళ్ళాలంటే కూడా చాలా భయంగా ఉంది మేడం మాకు.
ఎమర్జెన్సీగా అంబులెన్స్ రావాలంటే రావటంలే, రాత్రిలో భయంగా ఉంది మాకు. ఏమన్నా జరిగితే ఎమర్జెన్సీగా మాకు మెయిన్ అంబులెన్స్ వచ్చే ఛాన్స్ అయితే లేదు. నిన్న బియ్యం స్టోర్కి వచ్చింది, అది కూడా రాకుండా వెళ్ళిపోయింది. వాళ్ళు మళ్ళీ ఎక్కడ పోయి తెచ్చినారేమో తెల్ల స్టోర్కి కూడా కాసుకొని ఉన్నారు. మీరు దయచేసి మాకు ఈ దారిని చూడండి.